Hi, welcome to KIDZEE T V.
Hello childrens, ఈ వీడియోలో అయితే మనం త, ద, న ద్విత్వ అక్షరాల గురించి తెలుసుకుందాం. ఒక హల్లుకి అదే హల్లు చేర్చి రాయడాన్ని ద్విత్వ అక్షరాలు అంటారు. ఇంతకు ముందు వీడియోలో కూడా తెలుసుకున్నాం కదా, ఓకేనా? కొన్ని ఉదాహరణలను చూద్దాం. అత్త, మెత్త, నత్త, సుత్తి, ఒత్తి, పత్తి, కొత్త, ఎత్తు, విత్తు, కత్తి, బొత్తి, ఉత్త, నత్తి, చెత్త, విత్తనము, చిత్తము, పైకెత్తు, పై ఎత్తు, నెత్తురు. పెద్ద, అద్దె, ముద్దు, ఎద్దు, మిద్దె, పద్దు, బొద్దు, గుద్దు, వద్దు, రుద్దు, కొద్ది, రద్దీ, సద్ది, మొద్దు, పొద్దు, హద్దు, సద్దు, మొద్దు, మద్దెల, తద్దినం, ఇద్దరు, ఖద్దరు, అద్దము. ఇప్పుడు నావత్తు పదాలు నేర్చుకుందాం. అన్న, కొన్న, వెన్న, ఉన్న, మొన్న, కన్న, జొన్న, నిన్న, మున్న, పిన్న, కన్నే, మన్ను, పెన్న, పన్ను, తన్ను, చిన్న, జున్ను, కన్ను, మిన్ను, కిన్నెర, వెన్నెల, కన్నము, విన్నపము, సన్నగా, నున్నగా, చిన్నగా, పన్నాగము.
Thank you for watching video. Please subscribe, share and like the video. Bye bye.